Jangareddygudem మండలం లక్కవరం గ్రామంలో రొక్కయ్య ఇంట్లో చోరీ జరిగింది. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడిన ముగ్గురు ఆగంతకులు వృద్ధులను భయభ్రాంతులకు గురి చేశారని తెలియజేస్తున్నారు. దీంతో సంఘటనా స్థలానికి డీఎస్పీ రవిచంద్ర, సిఐ వెంకట్ సుభాష్ తదితరులు చేరుకున్నారు. బాధితుల నుంచి వివరాలు సేకరించారు. ఇంటి పరిసర ప్రాంతాలను క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలతో పరిశీలించారు. ఈ చోరీపై పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. సుమారు పదిహేను నుండి ఇరవై కాసుల బంగారు, వెండి ఆభరణాలు అపహరణకు గురైనట్లు భావిస్తున్నట్లు డీఎస్పీ రవిచంద్ర మీడియాకు వివరించారు. డాగ్ పలు ప్రాంతాలలో పర్యటించడంతో గ్రామస్తులు ఆసక్తిగా తిలకించారు. బెదిరింపులకు పాల్పడిన ఆ ముగ్గురు దొంగలు ఎవరై ఉంటారు అనేది లక్కవరం గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. గృహంలో ఉన్న వృద్ధులైన భార్యాభర్తలను బెదిరించిన వారు పూర్తి సమాచారం మేరకే వచ్చి ఉంటారని భావిస్తున్నారు. ఇటువంటి చోరీలు జరగకుండా ఒకవేళ జరిగినా సీసీ కెమెరాలుంటే దొంగలను సులువుగా తెలుసుకోవచ్చని పోలీసులు గ్రామస్తులకు తెలిపారు. సీసీ కెమెరాలు ఉన్న స్థావరాలలో దొంగతనాలు చేయడానికి దొంగలు భయపడతారని పేర్కొన్నారు. ఇప్పటికైనా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుని దొంగతనాల నివారణకు ప్రజలు సైతం తమ వంతు పాత్ర పోషించాలని కోరారు.
నమస్కారం. గత రాత్రి అనగా ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఐదు తెల్లవారుజామున రాత్రి రెండు రెండు గంటన్నర గంటల మధ్యలో లక్కవరం గ్రామంలో ఒక ఇంట్లోకి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంట్లో నిద్రిస్తున్నటువంటి భార్యాభర్తలను బంధించి అక్కడి నుంచి బంగారు వస్తువులు, వెండి వస్తువులు కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇందులో రాబరీ కేసు నమోదు చేయడం జరిగింది వాళ్ళ మీద. అలాగే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ అన్ని కూడా పిలిపించి పూర్తి స్థాయిలో ఇది దర్యాప్తు చేస్తున్నాం. అన్ని రకాల క్లూస్ కూడా ఎగ్జామిన్ చేసి కేసు త్వరలో డిటెక్ట్ చేస్తాం.
అది ఎంత ఉంటుంది సార్ బంగారం కానీ డబ్బు కానీ?
అది ఇంకా లెక్కేస్తున్నారండి వాళ్ళు. సుమారుగా పదిహేను నుంచి ఇరవై సవర్ల దాకా ఉంది.